పవిత్ర జయరాం గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి త్రినయని సీరియల్లో ఆవిడ అలరిస్తున్నారు. హఠాత్ మరణం చెందడం కేవలం ఆ ఆ ఒక సీరియల్ బృందానికి కాదు, మొత్తం యావత్ తెలుగు సీరియల్ ప్రపంచం మొత్తానికి బుల్లితెర ప్రేక్షకులకి ఒక షాకే. అయితే ఇక ఈరోజు ఆమెకు సంబంధించిన ఆఖరి క్రతువులన్నీ కూడా పూర్తయిపోయాయి. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఆమెతో పాటు ఐదేళ్లు త్రినయని సీరియల్లో హీరోగా నటించిన చందు గౌడ ఈరోజు ఆమెను ఆఖరిసారి అంతిమ చూపు కోసం వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన చందు గౌడ కన్నీరు మున్నీరైపోయాడు. ఒక్కసారి తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యాడు. ఇక తన కుటుంబ సభ్యుల్ని దగ్గరికి తీసుకుని వాళ్ళని ఓదార్చారు. అక్కడ బోరున విలపిస్తున్న కుటుంబ సభ్యులందరినీ చూసి తన కళ్ళ వెంట నీళ్లు ఆపుకోలేకపోయాడు. అయితే ఇక ఆ తర్వాత ఆ ఆఖరిగా ఆఖరిసారిగా ఆమెను నమస్కరించుకుని ఇక నేను ఏమీ చేయలేను అన్నట్టుగా నిస్సహాయ స్థితిలో బయటకు వచ్చాడు. వచ్చిన తర్వాత ఒకటే మాట చెప్పాడు. ఐదేళ్ల పాటు మేమందరం కలిసి నిర్విరామంగా చేస్తూ వచ్చాం. మా గురించి మాకు ఎంత చెప్పినా తక్కువే. ఆమెలో ఎంతో అద్భుతమైన నటన దాగి ఉండేది. ఎన్నో సందర్భాలలో నేను ఆమెను చూసి ఎన్నో విషయాలను నటన పరంగా నేర్చుకున్నాను. మేమిద్దరం కూడా చెప్పాలి అంటే కన్నడకి సంబంధించిన వాళ్ళమే. అందుకనే మేము తొందరగా ఫ్రెండ్స్ అయిపోయాం. కానీ ఆవిడ ఈ రకంగా హఠాత్ మరణం చెందడం చాలా బాధగా ఉంది. అయితే అంబులెన్స్ కారణంగా కూడా ఆమె మరణించిందని కొంతమంది చెప్తున్నారు. అది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఆమె వల్ల ఆమె ఇప్పుడు తిరిగి చనిపోవటం వల్ల తన ఇద్దరు పిల్లలు అనాథలైపోయారు. కానీ ఏది మన చేతుల్లో లేదు. ఇటువంటి దుర్ఘటన ఒకటి జరుగుతుందని నేను నా జీవితంలో కూడా అనుకోలేదని, ఆమె ఎక్కడున్నా కూడా ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని, అంతేకాకుండా ఆ పిల్లలకి ఎటువంటి కష్టం వచ్చినప్పటికీ కూడా ఒక మామయ్యలాగా నేను అండగా నిలబడతాను అని చెప్పేసి అందరి ముందు ఆ అందరి ముందు చందు గౌడ చెప్పడం జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.